హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. రెండు రోజుల నుంచి వీడియోస్ అయితే రావట్లేదు కదా, కొంచెం అయితే బిజీగా ఉన్నాను.
అను
అనుకోకుండా ఊరెళ్ళే పని పడింది, అందుకే వీడియోస్ అయితే షూట్ చేయలేకపోయాను.
మొన్నటి
వీడియోలో మా బావ లగేజ్ ప్యాక్ చేస్తుంటే ఎక్కడికి వెళ్తున్నామో అని చెప్తా అని చెప్పా కదా, సో ఇదేనండి. అనుకోకుండా మేము కూడా ఊరెళ్తున్నాము. సో అప్పుడైతే చెప్పలేదన్నమాట, ఇప్పుడైతే చెప్పాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము.
ఇది
వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు అయితే టిఫిన్గా ఇడ్లీ చేస్తున్నాను. మా సైడ్ అయితే ఇడ్లీ రవ్వ దొరకదని చాలాసార్లు చెప్పాను కదా, ఇక ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అంటే మేము ఇంటికి వెళ్ళి నెల అవుతుంది నెల అవుతుందో లేదో అసలు. వచ్చేటప్పుడు అయితే టూ కేజీస్ అయితే ఇడ్లీ రవ్వ తీసుకొచ్చానమాట. ఇంకా హాఫ్ కేజీ ఉంది. సో అదైతే ఇక వేస్ట్ అయిపోతుందని చెప్పి రెండు రోజులు వరుసగా ఇడ్లీయే చేశాను.
మీకు
మీకైతే డౌట్ రావచ్చు, ఏంటక్క మొన్ననే ఇంటికి వెళ్ళొచ్చారు కదా మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఏంటి అని. సో సిచ్యువేషన్ అయితే అలా ఉంది. ఎందుకంటే మా బావ కోర్సుకి వెళ్తున్నారని చెప్పా కదా, ముందు ముందు నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. అయితే మా బావ అయితే కోర్స్ పని మీద సికింద్రాబాద్ వెళ్తున్నాడు. నేనైతే ఇక్కడే ఉందామని చెప్పి అప్పుడు మా బావతో ఇక్కడ డ్యూటీ దగ్గరికి వచ్చానమాట. కానీ ఇక్కడ సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేవు. అందుకే మా బావ అయితే మాకు కూడా అనుకోకుండా టికెట్స్ బుక్ చేసేసాడు. ఇక నెల పదిహేను రోజులు ఒక్కదానివే ఎలా ఉంటావులే పిల్లలతో ఇక అని చెప్పి ఇక నన్నైతే ఇంటి దగ్గరే వదిలేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాడనమాట. నాకు కూడా తెలియదు అసలు. మొన్న నైటే మా బావ అనుకోకుండా టికెట్స్ అయితే బుక్ చేశాడట. ఆ తర్వాత నాకు చెప్పాడనమాట. అంటే మామూలుగా నేను అన్నాను, నువ్వు కోర్స్కి వెళ్తున్నావు కదా, నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి, నేను ఉండను, నేను వస్తానని చెప్పాననమాట. కానీ ఏం కాదులే ఉండు, అందరు ఉంటున్నారు కదా అని చెప్పి మా బావ నాకు కొంచెం ధైర్యం ఇచ్చాడనమాట. సరేలే ఎలాగోలా ఉంటానులే అని అనుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఏం ఆలోచించాడో తెలియదు కానీ మళ్ళీ నాకు కూడా టికెట్స్ బుక్ చేసేసాడనమాట. ఇప్పుడైతే నేను ఈ two months two and half months అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను. అక్కడే రిత్విక్ని స్కూల్కి కూడా పంపించాలి. ఏంటోనండి ఈ స్కూల్ ఫీజులు, ఇక్కడ స్కూల్ ఫీజు తప్పట్లేదు. ఇప్పుడు ఈ మూడు నెలలుంటే అక్కడ కూడా స్కూల్ ఫీజు కట్టి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాల్సిందే. ఇంతేనండి అసలు శాలరీ అంత వస్తుంది ఇంత వస్తుంది జాబు అది ఇది అని అంటారు, కానీ చూడండి ఎక్కడి ఖర్చులు అక్కడనే కదా, డబల్ డబల్ అనమాట. ఫస్ట్ టికెట్స్ బుక్ చేశాడు, మళ్ళీ అవి క్యాన్సిల్ చేసి మళ్ళీ మా ఇద్దరికి బుక్ చేశాడనమాట. అదొక వేస్ట్, వేస్ట్ ఆఫ్ టైము, అలాగే డబ్బులు కూడా వేస్ట్. మళ్ళీ మొన్ననే రిత్విక్ అయితే స్కూల్ ఫీజు కట్టేసి వచ్చాడు. మనం ఇక్కడున్నా అక్కడున్నా సంబంధం లేదు, ఎక్కడున్నా సరే స్కూల్ ఫీజు అయితే ఖచ్చితంగా కట్టాల్సిందే. నిన్ననే మా బావ స్కూల్కి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి, అంటే లీవ్ సర్టిఫికేట్ నింపి ప్రిన్సిపల్ మేడం తోటి సైన్ చేపించి పూర్తిగా ఫీజు అయితే కట్టి వచ్చేసాడనమాట. మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఈ టూ మంత్స్కి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో ఖచ్చితంగా పంపించాలి కదా. ఎందుకంటే అలాగే ఇంట్లో ఉంటే పిల్లలకి పిచ్చి లేస్తుంది, మనకి లేస్తుంది, వాళ్ళు వచ్చేది కూడా మర్చిపోయి అంత డిప్రెషన్కు లోనయ్యి అసలు స్కూల్కి కూడా వెళ్ళననే స్టేజ్కి వస్తుంది కదా. సో అందుకే ఇక్కడ కూడా ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఖర్చు వస్తుంది వాడి గురించి. ఇప్పుడైతే మా బావ వన్ అండ్ హాఫ్ మంత్కి కోర్స్కి అయితే వెళ్తున్నాడు. మళ్ళీ అయితే ఫస్టే దసరాకు వెళ్దామని చెప్పి లీవ్ ప్లాన్ ఉండేదన్నమాట. సో అప్పుడే వెళ్దాం అనుకొని మా బావ అయితే లీవ్ నింపేశాడు. మళ్ళీ ఇవ్వమంటే ఇలాంటి సిచ్యువేషన్లో లీవ్ అయితే ఇవ్వరు. సో అందుకే మా బావ అయితే కోర్స్ నుంచి మళ్ళీ రిటర్న్ డ్యూటీ దగ్గరికి వచ్చి వన్ మంత్ ఉండి మళ్ళీ దసరాకి అయితే వస్తామని చెప్పి ప్లాన్ ఉందన్నమాట. సో నేనైతే ఈ త్రీ మంత్స్ అమ్మ వాళ్ళ ఇంటికనే ఉండాలని చెప్పి అనుకుని ఇక లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను.
ఇక్కడ
ఇక్కడ మాకైతే ట్రైన్లో తినడం కోసం పూరీలు చేస్తున్నాను. ఇంతకు మునుపు గర్జలు చేశానమాట. అవైతే గర్జలనే అంటారా మీ సైడు? మా సైడ్ అయితే అలాగే అంటారు. సో వాటిని అయితే మా బావ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే సింగిల్ మ్యాన్గా ఉంటారు కదా, అలాగే కొంచెం ఏదైనా తినాలనిపిస్తే తింటాడు కదా అని చెప్పి మొన్న మొన్న చేశాను కదండి పూసలాగా చేశానని, అది ఉన్ను గర్జలు అయితే మా బావకు పెట్టేశాను. నేను ఎక్కువగా జర్నీలోనైతే పూరి టమాటా చట్నీయే చేస్తూ ఉంటాను. మామూలుగా గోంగూర పచ్చడి పులిహోర అయితే బాగుంటుంది. కాకపోతే గోంగూర ఇంకా లేదు అవైలబుల్గా, అలాగే పులిహోర కూడా చేయలేదన్నమాట. జస్ట్ పూరి టమాటా చట్నీ వైట్ రైస్ అయితే చేసి తీసుకువెళ్తున్నాను. ఈ రోజు అయితే అసలు చాలా అసలు చాలా టైర్డ్ అయ్యానండి. చాలా పని అసలు. ఒక్కరోజే పోయే రోజే అసలు టైం ఇచ్చారనమాట మా బావకి. డ్యూటీకి సంబంధించిన బట్టలు సర్దుకోవాలి, లంచ్కి ప్యాక్ చేసుకోవాలి, మిగిలినవి అన్నీ సాఫ్ చేసుకొని వెళ్ళాలి కదా. ఎందుకంటే త్రీ మంత్స్ వరకు ఇంటికి రాము కదా. సో ఇల్లు అయితే ఆగమాగం అయిపోతుంది వచ్చేసరికి అని చెప్పి ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా బావ అయితే ఫ్రిడ్జ్ నీట్గా కడిగేసి బంద్ చేసామనుకోండి ఇక మనకు పెద్దగా ఇబ్బంది ఉండదు. సో అందుకే ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాడు. ఆల్ ఆల్రెడీ కూలర్ కూడా కడిగి పక్కన పెట్టేశాడనమాట. ఇక నేనైతే నా పనిలో అంటే వంట ఇవన్నీ చెప్పి నేను చేస్తున్నాను అనమాట. మా బావ పనిలో మా బావ ఉన్నాడనమాట.
ఏంటోనండి
మా క్వార్టర్స్ సైడ్ అయితే పావురాలు బాగుంటాయి అసలు. మా వెనక గార్డెన్లో అంటే మామూలుగా వెనక బాల్కనీలో అక్కడిక్కడ గుడ్లు అయితే పెడుతూ ఉంటాయి. పోయినసారి లీవ్లో వచ్చినప్పుడు చూడండి ఎలా చేశాయో, సో అలా చేస్తాయని చెప్పి భయం అనమాట. ఇక ఆల్మోస్ట్ అంతా సర్దేశాము. ఇక వెళ్ళే టైము రానే వచ్చింది. నైట్ బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ టెన్ అట్లా అవుతుందన్నమాట. నైట్ ట్వెల్వ్కి అట్లా ట్రైన్ ఉందంట. ఇక మా బావ అయితే నేను లగేజ్ తీసుకెళ్ళి కింద పెట్టేసి ఆటో తీసుకొస్తాను, నువ్వన్నీ ఆఫ్ చేసేసుకొని మెయిన్ ఆఫ్ చేసి అన్ని లాక్స్ సరిగా ఉన్నాయా చూసి వచ్చేయ్ అని చెప్పి చెప్తున్నాడు. నాకైతే ఫుల్ భయమేస్తుందండి ఇక్కడ, ఎందుకంటే అందరూ పడుకున్నారు లైట్స్ ఆఫ్ చేసుకొని, ఇక నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట. అందుకే చాలా భయంగా ఉంది.
చూడండి కా
ఆటో అయితే రానే వచ్చింది. ఇక వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళి కాసేపు అయితే మేము ఏమంటారు మామూలుగా వెయిటింగ్ రూమ్ ఉంటుంది కదా, సో ఆ రూమ్లో అయితే వెయిట్ చేస్తామన్నమాట. ఆటోకి అయితే డబ్బులు ఇచ్చేస్తున్నాడు మా బావ. చూడండి ఇది వచ్చేసి పఠాన్కోట్ బస్ స్టాండ్ అనమాట, సారీ రైల్వే స్టేషన్. ఇక్కడైతే లగేజ్ అంతా దింపేశాము. మా బావ అయితే ఆటో అతనికి డబ్బులు ఇచ్చేసి ఇక్కడ వెయిటింగ్ రూమ్లోకి అయితే వచ్చేసాము. అసలు ఫుల్ ఉక్కపోస్తుందండి.
ఎందుకో మన సైడ్ అయితే చాలా బాగుంది వెదర్, కానీ ఇక్కడ చా అసలు భలే ఉడకపోస్తుంది అసలు. కాసేపు అయితే ఇక అటు ఇటు తిరిగేశాను. చూడండి అందరు ఎలా కూర్చున్నారో. ఇక అందుకే మా బావతోటి అయితే అన్నాను, బావ ఇక్కడ బాగా ఉడకపోస్తుంది, కొంచెం బయట బాగున్నట్టుంది వెళ్దాం పదా అని చెప్పి అన్నానమాట. సో ఇక అప్పుడైతే మా బావ సరే పదా వెళ్దామని చెప్పి బయటకు అయితే వచ్చేసాము. ఈ వెయిటింగ్ రూమ్స్ ఇవన్నీ చిరాగ్గా అనిపిస్తుంది ఇక్కడ అసలు. నైట్ కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంది, కానీ మార్నింగ్ టైంలోనైతే అసలు ఈ రష్, ఈ ఉడకపోత చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఇక్కడ అయితే బయటకు వచ్చి కూర్చున్నాము, కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి. చూడండి రైలు ఎంత బాగా పోతుందో కదా, మా పిల్లలైతే చాలా హ్యాపీ. ఇక నేనైతే మా బావ అన్నాడు కూల్ డ్రింక్ తీసుకురాపో తాగుదామని చెప్పంటే వెళ్ళి కూల్ డ్రింక్ అయితే తీసుకొస్తున్నాను. అసలు పిల్లలకి కూల్ డ్రింక్ తాగించొద్దండి, కానీ అప్పుడప్పుడు తప్పదు. ఇంకా ఆల్మోస్ట్ నేను తాగించకుండా ఉండడానికి ట్రై చేస్తాను. జర్నీలో కొంత వామ్స్ వామిటింగ్స్ అని అవి ఇవి చేసుకుంటారు కదా, సో మెయిన్గా అందుకే కూల్ డ్రింక్ అయితే తీసుకుంటాము. ఇక్కడ మన సైడు స్ప్రైట్, థమ్స్అప్ ఇవి దొరికినట్లు అస్సలు ఇక్కడ దొరకవండి. ఇదే ప్రాబ్లం ఇక్కడ. కొంచెం మౌంటైన్ డ్యూ అయితే బాగుంటుంది, కానీ లేదట, ఇది ఒక్కటే అన్నాడు. పెప్సీ ఉంది అంటే సరే ఇచ్చే అన్నాను. చూడండి బాటిల్ ఎంత పెద్దగా ఉందో, దానికంటే ఫార్టీ రూపీస్ అంట. ఆహా, ఇది టేస్ట్ ఇలా ఉంది కాబట్టి దీనికి ఫార్టీ రూపీస్.
సరే.
మరి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, చూస్తూనే ఉండండి. Thank you, thank you for watching. Next వీడియోలో కలుద్దాం, సరేనా? ట్రైన్ అయితే ఎక్కేసాం మరి.